Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఫ్రాక్స్కి కానీ డ్రెస్సెస్కి కానీ zip అనేది ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అన్నది ఈజీ వేలో చూపిస్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ zip వచ్చేసి నేను ఫ్రాక్కి స్టిచ్ చేస్తున్నాను. సో ఏంటంటే ఒక క్లాత్ తీసుకొని ఇలా ఎడ్జెస్ స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. సో ఇలా ఎడ్జెస్ అన్నది మనం నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్ చూసుకొని నేను చిన్న టక్ ఇస్తున్నాను. అలాగే స్ట్రైట్ లైన్ అన్నది నేను డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకొని ఆ మెయిన్ క్లాత్ కూడా సెంటర్ ఎక్కడ ఉన్నది అన్నది మార్క్ చేసుకొని దానిపైన ముందుగా స్టిచ్ చేసుకొని పెట్టుకున్న క్లాత్ అన్నది ప్లేస్ చేసుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మధ్యలో స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ మధ్యలో స్టిచ్ చేసుకున్న అటుపక్క ఇటుపక్క కూడా ఒక్కొక్క స్టిచ్ అన్నది మనం వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ మిడిల్లో అన్నది ఒక స్టిచ్ వేసాం కదా, స్టిచ్ని వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ టర్న్ చేసుకొని లోపలికి పెట్టుకుంటూ ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే zip వేద్దాం అనుకుంటున్నామో అది మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న డ్రెస్ పైన ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అంతేనండి, మనం ఎలాంటి డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్కి కానీ zip వేయాలనుకుంటే ఇలా ఈజీగా మనం zip అనేది వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే అలాగే యూస్ఫుల్ అయినట్టు అయితే please do like, share and subscribe. అలాగే మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. Thanks for watching.